యేసు స్వామి నాడు. ఎంతో వింత ఎంతో చింత యేసునాదో మరణమంత. రాలేని ప్రాణునొకటి ఊపిరేసు వీపుపైని మొయ్యలేక మ్రాని తోడా మూర్ఛబోయే యేసు తండ్రి. ఎంతో వింత ఎంతో చింత యేసునాదో మరణమంత. పంతముతో చేసిరంత సొంత ప్రజలు స్వామినంత. ఎంతో వింత ఎంతో చింత యేసునాదో మరణమంత.
ఆమేన్. హల్లెలూయా. అందరు కూడా ప్రైజ్ లాడండి. దేవుని యొక్క మహాకృపను బట్టి దేవుని నామానికి స్తుతులు, స్తోత్రములు, కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నాను. ఈ సమయంలో ప్రార్థనతో ఆరంభించుకుందాం. మహోన్నతుడా, మహాకృప కనికరం కలిగిన దేవా, సర్వోన్నతుడా, సర్వశక్తిమంతుడవయ్యా, జీవాధిపతివి, మీ మహిమా ప్రభావములతోనైనా మీ సన్నిధి దయచేయమని వినుచున్న ప్రతి కుటుంబంలోనైనా మీ సన్నిధి ప్రభావములు దయచేసిన తండ్రి, వినగలిగిన చెవుల్ని, గ్రహించగలిగిన హృదయాల్ని అందరికి కూడా దయచేసి నడిపించమని సమస్తాన్ని మీ హస్తాలకి, మీ అధికారానికి అప్పగిస్తూ ఏ సన్న శక్తిగల నామంలో అడిగి వేడుకొని పొంది ఉన్నాం తండ్రి. ఆమేన్, ఆమేన్, ఆమేన్. హల్లెలూయా.
హల్లెలూయా.
మన దేవుడు మనకు చాలా టైం ఇస్తూ ఉంటాడండి. దేవుని గురించి తెలుసుకోవడానికి మనకిచ్చే సమయము ఎంత ఇచ్చి ఎన్ని రకాలుగా దేవుడు మనకు చెప్తున్నా అనేక సార్లు సమయాన్ని వ్యర్థపరుచుకుంటుంటాం. అదే రీతిగా ఈ సిల్వ శ్రమల దినాల్లో దేవుడు యూదా కూడా ఎన్నో తరుణాలు అప్ప ఇచ్చినా కూడా వాటన్నిటినీ వృధాపరుచుకుని చివరకు తన్ను తాను దేవునికి దూరం చేసుకున్నాడండి. యేసయ్య అయితే యూదాకి చివరి క్షణం వరకు రక్షించాలి అని ఎంతగానో ప్రయత్నించాడు. కానీ ప్రతి ఒక్క అవకాశాన్ని కూడా విడిచిపెట్టుకున్నాడు. తన యొక్క అపనమ్మకాన్ని అలాగే కంటిన్యూ చేసుకున్నాడండి. పన్నెండు మంది శిష్యుల సమక్షంలో యేసయ్య అనేక రకాల ప్రసంగాలు చేశాడండి. ప్రభు చేసిన ప్రతి ప్రసంగంలో పశ్చాత్తాపడటానికి ఆయన అవకాశం ఇచ్చాడు. ఎంతోమంది రక్షించబడుతున్నారు, కానీ వారిలో తన పక్కనే ఉంటూ అనుక్షణము ప్రతి ప్రసంగం వింటున్న యూదాలో మాత్రం మార్పు రాలేదండి. అందుకని మనం వింటున్నంత మాత్రాన సరిపోదు, కానీ ఆ ప్రకారం జీవిస్తున్నప్పుడే దేవుని మాట మనము నెరవేర్చుకుంటున్నట్టు. ప్రభు ఎంతగానో కనికరపడి ప్రతి సూచిక క్రియ, ప్రతి అద్భుతము తర్వాత కూడా పాపము నిమిత్తం పశ్చాత్తాపడటానికి విశ్వాసం ఉంచాలని చెప్తున్నప్పుడు కూడా యూదా వినలేకపోతున్నాడు. మీలో ఒకడు సాతాను అని ప్రభు శిష్యులతో చెప్తున్నప్పుడు అది యూదా కొరకే దేవుడు పిలుపునిచ్చాడని గ్రహించలేకపోతున్నాడు. అప్పుడైనా ప్రభువా, ఆ సాతాను ఆలోచనలు నేను కలిగి ఉన్నానని ప్రభు పాదాల మీద పడి పశ్చాత్తాపడలేదండి. అంటే సాతాను యొక్క మార్గంలో పశ్చాత్తాపానికి సమయం ఇవ్వదు. ఎప్పుడైతే మనల్ని మనము సాతానుకు అప్పగించుకుంటామో, దాని ఆలోచనలకి మనము తల వంచుతామో, దేవుని వాక్యము అది వింటున్నా దాన్ని నిర్లక్ష్యపరుస్తారు. యూదా పాదాలు కూడా కడిగిన ప్రభువు పవిత్రంగా లేడని వెల్లడించినా కూడా సరిచేసుకోలేదు. రాత్రి విందులో తనతో కూడా పాత్రలో ముక్క ముంచినప్పుడు కూడా యేసు చెప్పాడు సరిచేసుకోమని, అయినా సరే చేసుకోలేదండి. ఇలా ఎన్ని తరుణాలు ఇచ్చినా వృద్ధ మొత్తం అన్నీ కూడా వృధాపరిచాడు. అంటే మంచి అమూల్యమైన అవకాశాలు గుర్తించలేక తన జీవితాన్ని నాశనం చేసుకుని చివరిలో విరక్తితో తన్ను తాను మరణానికి అప్పగించాడండి. అంటే మరణము మరణం యొక్క మార్గం ఎలా ఉంటుంది అంటే దేవుని మార్గం పైన ఆశ లేకుండా చేస్తుందండి. ఎందుకంటే దేవుని మార్గము జీవము, దేవునితో కలిసి మనం నిత్య జీవంలో ఉండబోతున్నాం. కానీ అలాంటి గొప్ప స్థలానికి లేదా ఆ ఉన్నతమైన స్థలానికి వెళ్ళనివ్వకుండా మరణము పాతాళము ఆకర్షిస్తుంది. అది ఎంతో గొప్పదన్నట్టుగా చూపించుకోవాలనుకుంటుంది, కానీ అది మనల్ని నాశనం చేస్తుందండి. కాబట్టి మనం కూడా అనేక సార్లు ఇహలోకపు పాప భోగాల కొరకండి, ఈ లోకంలో ఉన్నటువంటి ఆశల కొరకు మనల్ని మనం అప్పగించుకుంటుంటాం. దేవుని వాక్యం వింటున్నా కూడా సరిచేసుకోవాలని ఆశ మనకుండదు, పశ్చాత్తాపం మనలో రాదు, దేవుని యందు విధేయత రాదు, ఆ భయభక్తులు కోల్పోతూ ఉంటాము. అది చివరికి యూదా లాంటి పరిస్థితులకే తీసుకువెళ్తుందని మనము గుర్తు చేసుకోవాలి. ఎంత గొప్ప భాగ్యం అండి యూదాకి. దేవుని పన్నెండు మంది శిష్యుల్లో ఒకడు, యేసయ్యతో కూడా ఉంటూ ఒక ట్రెజరర్గా కూడా ఉన్నాడండి. అన్నీ తనే చూసుకుంటున్నాడు, కానీ పరలోక భాగ్యం కోల్పోయాడండి. ఎంత ఎంత మంచి ఉన్నతమైన స్థానాన్ని స్థలాన్ని కోల్పోయాడు చూడండి.
అంటే ఏశావు వంటి భ్రష్టుడు మీలో కూడా ఉన్నాడేమో అని హెచ్చరించబడుతుంది కదండి. ఒక్క పూట కూటి కోసమంట సుఖాన్ని ఆశించి తన జ్యేష్ఠత్వపు విలువలు కోల్పోయిన ఏశావు వంటి భ్రష్టుడు మీలో కూడా ఉన్నాడేమో చూసుకోమని దేవుడు మనకు హెచ్చరిస్తున్నాడు. దేవుడిచ్చిన అద్భుతమైన వరాలను దుర్వినియోగం చేస్తున్నటువంటి బిలాము వంటి ప్రవక్త కూడా ఉన్నాడేమో చూసుకోవాలి. దేవుడిచ్చే ఏ అవకాశాన్నైనా దుర్వినియోగపరిచేటువంటి వారిని దేవుడు విడిచిపెడతాడండి. సౌలు రాజుని ఎంతో ఉన్నతంగా ఇజ్రాయేల్ ప్రజలకి మొట్టమొదటి రాజుగా ఉంచినా సరే దాన్ని నిలబెట్టుకోలేదు. ఆత్మహత్య చేసుకుని మరణించాల్సిన సమయం వచ్చిందండి. సంసోన్ని అభిషేకించి ప్రతిష్ఠించి ప్రత్యేక రీతిలో దేవుని కొరకు నాజీరు చేయబడిన ఒక బిడ్డగా ఈ లోకానికి పంపిస్తే, డెలీలా అన్నటువంటి లోకపు శరీరాశ నేత్రాశ కొరకు లొంగిపోయాడండి. తన జీవితాన్ని మరణానికి అప్పగించుకున్నాడు. ఆకానుకు దేవుడు ఒక దినం తరుణం ఇచ్చినా ఒప్పుకోకుండా తన్ను వ్యర్థపరుచుకొని తన కుటుంబ సభ్యులంతా మరణించడానికి కారణమయ్యాడు. ఇంకా కయీను సొంత తమ్మునే చంపేసుకొని నీ తమ్ముడు ఎక్కడా అని దేవుడు హెచ్చరిస్తున్నా సరే తన్ను నిజం ఒప్పుకునేవానిగా లేకుండా పాపానికి అప్పగించుకున్నాడండి. మనం చేసేది తప్పు పాపమని గ్రహించినా సరే మరణానికి అప్పగించబడుతున్న వారు దాన్ని గుర్తించలేరు. అదేవిధంగా ఐగుప్తు రాజు ఫరో కూడా అప్పగించుకున్నాడు. ఆ దేశంలో జ్యేష్ఠత్వ జ్యేష్ఠత్వ విలువ కలిగిన ప్రథమ సంతానాన్ని వారంతా కోల్పోయారండి. తన దేశం మొత్తం ప్రజల యొక్క ప్రథమ సంతానాన్ని కోల్పోయాడు. అయినా సరే పశ్చాత్తాపడట్లేదు. సామెతలు ఐదు పన్నెండు నుండి పద్నాలుగు వరకు చూద్దామండి.
మళ్ళీ చెప్పండి.
సామెతలు ఐదో అధ్యాయము పన్నెండు నుండి పద్నాలుగు వరకు.
సామెతలు పన్నెండో అధ్యాయము పద్నాలుగు నుండి.
ఐదు ఐదో అధ్యాయము పన్నెండో వచనం నుండి పద్నాలుగు వరకు.
అయ్యో, ఉపదేశము నేనెట్లు త్రోసివేసి తిని, నా హృదయము గద్దింపునెట్లు తృణీకరించెను. నా బోధకుల మాట నేను వినకపోతిని, నా ఉపదేశకులకు ఉపదేశకులకు నేను చెవియొగ్గలేదు. నేను సమాజ సంఘముల మధ్య నుండిన నుండినను ప్రతి విధమైన దౌష్ట్యమునకు లోబడుటకు కొంచెమే ఎడమాయను అని నీవు
చెప్పుకొనుచు మూలుగుచు నుందువు. కాబట్టి మనము కొంచెమే, నేను కొంచెమే తప్పు చేశా, నేను కొద్దిగా వినలేదు, నేను మొత్తం విన్నా, ఏదో ఒక్కసారి తప్పు చేశాను అని మనలో మనం అనుకుంటాం. కానీ దేవుడు అన్నింటినీ లెక్కిస్తాడండి. ప్రతిదీ చూసే దేవుడు. మనల్ని మనం సరి చేసుకొని యూదా వలె కాకుండా దేవుడిచ్చిన అవకాశాలని దుర్వినియోగపరచుకోకుండా మనము ఉండాలని దేవుడు కోరుకుంటున్నాడు. రోమపత్రిక రెండు ఐదు చూసి ముగించుకుందాం.
నీ కాఠిన్యమును హృదయమును అనుసరించి ఆ దేవుని న్యాయమైన తీర్పు బయలుపరచబడు దినమందు సమకూర్చుకొనుచున్నావు.
కాబట్టి మనలో ఉన్న కాఠిన్యత వచ్చినప్పుడు మన హృదయము మార్పు చెందదు. దేవుని ఉగ్రతకి మనల్ని అప్పగించుకుంటున్నామండి. దేవుని ఉగ్రత మహాభయంకరమైనది. దానికి అప్పగించుకోకుండా హృదయ కాఠిన్యాన్ని తీసివేసుకుని మెత్తటి హృదయముతో మనము దేవునికి విధేయులుగా జీవించుకుందామండి. ప్రార్థించుకుందాం. మహోన్నతుడా, మహాకృప కనికరం కలిగిన దేవా, సర్వోన్నతుడా, సర్వశక్తివంతుడా, జీవాధిపతి, అవునయ్యా, మా హృదయము కాఠిన్యత పొందుకోకుండా మమ్మల్ని అందరినీ కూడా ఆశీర్వదించండి. మేము మీ మార్గంలో నడవాలి, మీకు విధేయతగా నడవాలి. మీ వాక్యము హెచ్చరిస్తున్నప్పుడు యూదా వలె కాకుండా, ఎవరైనా సౌలు వలె కాకుండా, సంసోను వలె కాకుండా, ఎవరైనా బిలాము వంటి వారిగా కాకుండా, కయీను వలె కాకుండా, ఏశావు వలె కాకుండా విధేయత కలిగిన వారిగా మేము ఉండుటకు సహాయం దయచేయండి. మా హృదయము కఠినంగా మార్చబడక మునుపే మీ బోధను మేము వింటున్నప్పుడు సరిచేసుకొని మాలో ఉన్న నేత్రాశ, శరీరాశ, జీవపు డంబము అన్నింటినీ తీసివేసుకుంటూ ఈ లోకంలో ఉన్న వాటి కొరకు పరుగులెత్తిన తండ్రి, వాటి కొరకు మేము నైనా ఆశపడుతూ వెంటాడే వారిగా కాకుండా మీ వాక్యాన్ని బట్టి మమ్మల్ని మేము సరి చేసుకుని మీ కొరకు జీవించే భాగ్యం మాకు దయచేయమని సమస్తాన్ని మీ హస్తాలకి మీ అధికారానికి అప్పగించుకుంటూ యేసన్న శక్తి గల నామములో అడిగి వేడుకొని పొంది నాం తండ్రి, అమేన్, అమేన్. హల్లెలూయా.
హల్లెలూయా.
అందరికి కూడా ప్రైజ్ లాడండి.